సర్దార్ వల్లభాయ్ పటేల్150వ జయంతి ఉత్సవాలలో భాగంగా అమలాపురం పట్టణం ఎస్కేబీఆర్ కాలేజ్ నుంచి క్లాక్ టవర్ సెంటర్ వరకు రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ఎంపీ హరీష్ బాలయోగి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తితో అందరూ యూనిటీగా ఉండి దేశ అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. దేశం అభివృద్ధి చెందాలంటే యువత కీలక పాత్ర పోషించాలన్నారు. దేశ ఐక్యత, సమైక్యత కోసం ప్రజలకు శాంతి సందేశం ఇవ్వడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యమన్నారు.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 150వ జయంతి యూనిటీ మార్చ్ దేశవ్యాప్తంగా అన్ని చోట్ల జరపడం జరుగుతుంది. అదే విధంగా ఇది మన మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్, మన మన్సుఖ్ మాండవ్య గారు కేంద్ర మంత్రివర్యులు, ఆయన ఆధ్వర్యంలోని ప్రతి డిస్ట్రిక్ట్ లోని కూడా, పార్లమెంట్ లోని కూడా ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులోని ముఖ్య ఆలోచన ఒకటే, అందరినీ కూడా యూనిటీగా ఆనాడు ఆ మహనీయులు ఐరన్ మ్యాన్ అనేది మనందరం పిలుస్తాం, ఆయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ మనందరం కూడా కలిసి ఉండాలని, మనందరం కూడా ఈ రోజు మన దేశాన్ని ఒక డెవలప్డ్ నేషన్ కింద తయారు చేసుకోవాలంటే మనందరూ కలిసి రావాలని ఏకైక ఆలోచనతో ఈ రోజు ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మన ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలందరితో కలిసి ఈ రోజు ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఇది ఎస్కేబిఆర్ కాలేజ్ నుంచి గడియార స్తంభం వరకు వెళ్తూ, అలాగే పిల్లలందరితో కూడా వాళ్ళందరితో మాట్లాడుతూ మనందరం కలిసి రేపన్నాడు.